సద్గురు త్యాగరాజస్వామి కూడా తారకరాముడిని తలుచుకుంటూ శరణు శరణనుచు మొరలిడిన నా గిరములన్నీ పర్యాచకులౌనా, నా గిరములన్నీ పర్యాచకములౌనా, శరజనయన పరమ పురుష నిన్నను శరణతో కరుణతో మరీ మరీ. భక్త రామదాసు కూడా ఓ భజనలో ఎందుజూచిన నీదు అందమే గానవచ్చు, అందమే గానవచ్చు శ్రీరామ, ముద్దు మోమును చూచి మునులెల్ల మోహించిరి, మునులెల్ల మోహించిరి శ్రీరామ అని కీర్తించాడు. వాల్మీకి మహర్షి శ్రీరామాయణములో ఎన్నో మార్లు శ్రీరాఘవుని శౌర్య ప్రతాపాలను స్తుతించాడు. అరణ్యకాండలో రామో నామ మహాతేజాః శ్రేష్ఠ సర్వధనుష్మతాం దివ్యాస్త్ర గుణసంపన్న పురందర సమోయుధి. పోతనామాత్యులు భాగవత అష్టమ స్కందములో సహజకవి రాజేంద్ర దైత్యదానవ రాజమహాగహన దహన రాజస్తుత్య రాజవతంసమానిత రాజధరార్చిత గుణాఢ్య రాఘవ రామ. శరణు శరణు నీకు జగదేక వందిత కరుణతో మమ్ము నేలు కౌసల్యనందన. గణరణ రంగ విక్రమ దశరథ పుత్ర వినుతామ తామన స్తోమ వీర రాఘవ. మునులును ఋషులును ముదమును నొందిరి నీవు జనన మందినంది నందుకు జానకీ రామన. సులభ లక్ష్మణాగ్రజ సూర్యవంశ తిలక జలధి బంధన విభీషణ వరద. తలకి అసురులు పాతాళము చొచ్చిరి నీవు విలువిద్య నేర్చితేనే విజయరామ. రావణాంతక సర్వరక్షక నిర్మల భక్త పావన దివ్య సాకేత పటనవాస. వేవేలుగా నుతించిరి మో వెస హనుమ హనుమంతాదులు సేవించిరి నిను జూచి శ్రీ వెంకటేశ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే.